హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కళ్ళు మార్నింగ్ వాక్ కానీ ఈవినింగ్ వాక్ కానీ చేయాలండి. ఈరోజు నేను ఈవినింగ్ వాక్గా వీరం చెరువు పార్క్ వెళ్ళడం జరిగిందండి. చక్కగా సాయంత్రం పూట ఇలాగా పార్కుకు వెళితే చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంతో ఎంత బాగుంటుందోనండి. ఎందుకంటే ఎంట్రన్స్లో ఇలాగా ఫౌంటైన్ ఉంటుంది, ఎంత బాగుంటుందో. అక్కడ అందరూ ఫోటోలు తీయించుకుంటే చాలా హడావిడిగా ఉన్నది. అక్కడ ప్లెజెంట్గా ఉండి మనం అందరూ చేసే పిల్లల్ని తీసుకొచ్చి భలే ఎంజాయ్మెంట్గా భలే ఫొటోస్ అవి తీసుకోవడం, బోటింగ్ చేయడం. అలాగే చెరువులో తాబేళ్ళు వదిలేరండి. ఎన్ని తాబేళ్ళు వదిలేరో, అవి అయితే ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నాయో. వాటికి బయట మరమరాలు అమ్ముతున్నారని చెప్పి ఆ ప్యాకెట్లు తెచ్చి పిల్లలందరూ వాటికి వేస్తున్నారండి. ఎందుకంటే ఎంట్రన్స్ ఎలా ఉంటుంది. తర్వాత లాస్ట్ టైము మీకు పార్క్ చూపించాను, వీరం చెరువు పార్క్ అని, అదేనండి ఇది. ఇదిగోండి టాటాయిస్ అయితే ఎన్ని ఉన్నాయో ఆ చెరువులో. అందరూ మరమరాలు తెచ్చి వేస్తున్నారు. అవి ఊరికి గుంపుగా వచ్చేస్తున్నాయి. ఒకటి కాదు రెండు కాదు ఎన్ని ఉన్నాయోనండి. ఇలాగా మా బాబు నేను మా కోడలు వెళ్ళడం జరిగిందండి. వాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటే నేను ఇలాగా వీడియో షూట్ చేస్తూ కాలక్షేపం చేశాను. ఒక రెండు వాళ్ళైతే ఒక 4-5 రౌండ్లు వేశారు చెరువు చుట్టూ. నేనైతే 2-3 రౌండ్లు వేసి వచ్చి కూర్చున్నానండి. ఈలోపు తెలిసిన వాళ్ళు కనపడితే పలకరిస్తూ ఉన్నాను. అలాగే మా మూడో కాళ్ళ రమ్య కనపడితే మా రమ్యతో కూడా మాట్లాడి మళ్ళీ ఇదిగండి అసలు భలే ఎంజాయ్ చేస్తున్నారండి అందరూ. ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడు కూడా చక్కగా వాకింగ్ అలవాటు చేసుకుంటే ఎంత మంచిదోనండి ఆరోగ్యానికి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక గంట సేపు ప్రతి మహిళ కూడా చక్కగా వాకింగ్ చేయడం కానీ, లీటర్ నీళ్ళు తాగడం కానీ, అలాగే హెల్తీ ఫుడ్స్ తినడం. ఎప్పుడు నా వీడియోలో చూపిస్తూ ఉంటాను కదా మీకు. చక్కగా హెల్తీ ఫుడ్ మనం ఇంట్లోనే తయారు చేసుకుని తినడం వలన ఎంత ఆరోగ్యం చేకూరుతుందో కదండి. అలాగే వాకింగ్ చేయడం కూడా ఎంతో మంచిదండి. చక్కటి ఆరోగ్యం చేకూరాలంటే మనం ఎప్పుడైనా సరే వాకింగ్ అస్సలు మానకూడదు. రోజుకి ఒక గంట అయినా సరే మనం వాకింగ్ చేయాలి. మార్నింగ్ పూట మెడిటేషన్ చేయడం కానీ, అలాగే వాటర్ ఎక్కువగా తాగడం కానీ ప్రతి ఒక్క మహిళ కూడా చేస్తే చక్కటి ఆరోగ్యం మన సొంతం అవుతుందండి. ఎందుకండి ఇలాగ మనం వాకింగ్ కోసం అని చెప్పి ఇలా వీరం చెరువు పార్క్ అని మాకు దగ్గరలో ఉంటుంది. నేను ఈ మధ్యనైతే ఎంత అశ్రద్ధ చేసేసానో వాకింగ్ చేయడం అండి. మా కోడలు రమ్మంటుంది, తను అస్తమానం వెళుతుంది, నన్ను రమ్మంటుంది కానీ నేను వెళ్ళడం జరగలేదు. ఈరోజు ఇంకా వెళ్ళడం జరిగిందండి. ఇదిగోండి చక్కగా పార్క్ అయితే ఎంత బాగుంటుందో. బోటింగ్ కూడా అక్కడ పెట్టారు. పిల్లలందరినీ తీసుకొచ్చి బోట్ చేస్తూ వాళ్ళు ఎంత ఆనందపడిపోతున్నారోనండి. ఇలాంటి వాటిని మనం ఎప్పుడూ రెగ్యులర్గా కూడా అలవాటు చేసుకుంటే అసలు ఎంతటి అనారోగ్య సమస్యలున్నా సమసిపోతాయండి. చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాకింగ్ మానకుండా రోజుకి ఒక గంట వాకింగ్ చేసి అలాగే మెడిటేషన్ చేయడం కానీ ప్రతి ఒక్కటి కూడా పాటించాలి ప్రతి ఆడవాళ్ళు.